మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. కోలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అయినటువంటి విశాల్ త్వరలో పెళ్లి పీటలెక్కబోతున్నారనేది అధికారికంగా బయటకు వచ్చినటువంటి అంశం అనే చెప్పొచ్చు. మరి విశాల్కి సంబంధించి ఒక పెళ్లి విషయమే కాదు, గతంలో కూడా విశాల్ ఆరోగ్యరీత్యా కూడా కొన్ని విషయాలు సోషల్ మీడియా వేదికగా ఎంత వైరల్ అయ్యాయో మనం చూసాం. అంటే ఒక హీరోగా ఉన్నటువంటి విశాలు ఒక మూవీ కార్యక్రమానికి ఆయన స్టేజ్ మీదకి వచ్చినప్పుడు ఆయన చేతులు వనకటం కానీ, ఆయన ఎంత నీరసంగా కనిపించడం కానీ, ఆ వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని చూసి చాలామంది విశాల్ ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు చూసాము మనం కూడా. At the same time Vishal ఆరోగ్యం కంప్లీట్గా దెబ్బతినిందనేది, ఇంకా ఆయన హీరోగా కూడా నెక్స్ట్ ఏం సినిమాలు చేస్తారు, ఏంటి అసలు ఎలా ఉండబోతుంది, అసలు ఆయన కెరియర్ ఎలా ఉండబోతుంది అనేది పలువురు విశ్లేషకులు కూడా వారి యొక్క అభిప్రాయాల్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. అండ్ దానికి సంబంధించినటువంటి అంశాన్ని నటి ఖుష్బు గారు కూడా ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సినటువంటి సినిమా ఈ మధ్యకాలంలో అంటే ఇప్పుడు రిలీజ్ అవుతుంది. సో దానికన్నా ఒక 10-15 డేస్ ముందు నుంచి కూడా విశాల్ కంప్లీట్గా వైరల్ ఫీవర్తో చాలా ఇబ్బంది పడుతున్నాడు. సో ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. బట్ చాలా సంవత్సరాల తర్వాత ఒక సినిమా అంటే ఎప్పుడో జరిగినటువంటి సినిమాకి సంబంధించినటువంటి రిలీజ్ అనేది ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా తాను హాజరవ్వాలి అని తనకు తానుగా భావించి మూవీ టీం అంతా వద్దని చెప్పినప్పటికీ కూడా తాను వినకుండా ఆ రోజు ఆ ఫంక్షన్కి రావడం జరిగింది. సో అక్కడ క్రౌడ్ కానీ ఆ లైట్స్ ఎఫెక్ట్ వల్ల ఆయన కొంచెం అప్పటికే నీరసంగా ఉన్నారు. ఇక ఈ లైట్స్ ఎఫెక్ట్ వీటన్నిటి వల్ల ఇంకాస్త నీరసం అయ్యారు. సో అనే ఎక్స్ప్లెనేషన్ నటి ఖుష్బు ఇవ్వడం జరిగింది. అండ్ దాని తర్వాత కూడా ఆయన ఆరోగ్యానికి సంబంధించినటువంటి గత వీడియోల్ని కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ చేస్తూ కూడా ఇంకా విశాల్ ఆరోగ్యం కోలుకోలేదు, సో కాళ్ళు తమ్నైల్స్తో యూట్యూబ్ వేదికగా ఎన్ని ప్రచారాలు జరిగాయో మనం చూసాం. ఇకపోతే తాజాగా ఆయన పెళ్లికి సంబంధించినటువంటి అంశాన్ని ఆయనే ఒక మూవీ కార్యక్రమంలో అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. సో విత్ తన ఫియాన్సీతో కలిసి ఈ విషయాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. మరి విశాల్ పెళ్లి చేసుకోబోతున్నటువంటి అమ్మాయి ఎవరు, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఒకసారి చూసినట్లయితే, ఎస్, హీరోయిన్ సాయి ధన్షికను ఆయన పెళ్లి చేసుకోబోతున్నారు అన్నట్టుగా అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. యోగిదా చిత్రం మూవీ ఆడియో రిలీజ్ వేడుకకు సోమవారం రాత్రి చెన్నైలో చాలా గ్రాండ్గా జరగడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి హీరో విశాల్ అతిథిగా వచ్చారు. ఇందులో తమ పెళ్లి విషయాన్ని కూడా వాళ్ళు అధికారికంగా వెల్లడించారు. ఇక ఆగస్టు 29వ తేదీన వీళ్ళు వివాహం చేసుకోబోతున్నట్లు కూడా వారు ఈ వేదిక మీద చెప్పడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే, నడిగర్ సంఘం భవన నిర్మాణం పూర్తయిన తర్వాత వీరిద్దరూ పెళ్లి పీటలు ఎక్కున్నారనే వార్తలు కూడా చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే వారు పెళ్లి వార్తను ముందుగానే ప్రకటించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసినటువంటి అంశాలు మనం ఇక్కడ చూస్తున్నాం. మొత్తానికి విశాల్ ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతున్నటువంటి తమ అభిమానులందరికీ కూడా ఒక మంచి శుభవార్త అనే చెప్పొచ్చు ఈ వార్త.